గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఐదవ శ్లోకం. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపో జనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః. దంభము అహంకారము కలవారు, కోరికల యందు ఆసక్తి కలిగి ఉండువారు, బలగర్వితులు అయిన వారు శాస్త్ర విరుద్ధముగా మనఃకల్పితమైన ఘోర తపస్సులను ఆచరించుచూ ఉండెదరు. ఇది ఈ శ్లోకానికి తాత్పర్యము. ఈ శ్రద్ధాత్రయ విభాగ యోగము ఇవన్నీ ఏమైతే ఉన్నాయో ఇందులో ప్రతి శ్లోకం కూడా కొందరు శాస్త్ర విరుద్ధమైన కార్యాచరణ చేసే వాళ్ళకి ఇబ్బంది కలిగించవచ్చు, వాళ్ళకు నచ్చదు. ఎందుకంటే శాస్త్ర విరుద్ధమైన పూజలు, శాస్త్ర విరుద్ధమైన రకరకాల సాధనా ప్రక్రియలు. ఎవరికైనా ఏంటంటే మేము చేస్తున్నాము, మాకు ఈ ఉపాధి ఈ పద్ధతి బాగుంది కాబట్టి ఇది కరెక్ట్, ఈ ప్రచారమే చేసుకుంటారు. ఎవరైనా కూడా వాళ్ళు చేసేది వాళ్ళకు గొప్ప అనిపిస్తుంది, శాస్త్రం అక్కర్లేదు. కాబట్టి వాళ్ళకి భగవద్గీతలో పరమాత్ముడు చెప్పేది నచ్చకపోవచ్చు. కాబట్టి నేను ఇందులో భగవద్గీతతో పాటు చూడండి భగవద్గీత శంకర భాష్యము రెండూ కూడా పెట్టుకొని జాగ్రత్తగా అసలు పరమాత్ముడు ఏం చెప్పాడు, దానికి భాష్యంగా సంస్కృతంలో ఆదిశంకర భగవత్పాదులు వారు ఏం చెప్పారు, రెండు కూడా చెప్తున్నాను. ఆ సొంత మాటలు ఏమీ లేవండి, గుర్తుపెట్టుకోవాలి. అందరికీ శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించి శాస్త్ర విరుద్ధమైన పూజలు, శాస్త్ర విరుద్ధమైన ఉపాసనలు, శాస్త్ర విరుద్ధమైన ప్రక్రియలు చేసే వాళ్ళకి మరి నచ్చదు. ఒక సహజ సాధారణమైన ప్రేమపూర్వకమైన భగవంతుడిని చేరాల్సిన పద్ధతి, దానికి ఆ పద్ధతిని పరమాత్ముడే స్పష్టంగా చెప్పిన దానికి శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు ఇత్యాది పరమ పూజ్య ఆచార్యులు భాష్యం రచించిన కొందరికి నచ్చవు. కానీ కొందరైనా అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను భగవద్గీత అలాగే శంకర భాష్యము రెండు ముందు పెట్టుకొని వీడియో చేస్తున్నాను. దీనికి ఆదిశంకరుల వారు ఏం చెప్తున్నారు? కామరాగముల బలముతో, కామము అంటే కోరికలు, రాగము అంటే అభిమానము. నాకు బాగా నచ్చింది కాబట్టి నేను చేస్తాను, నా ఇష్టం. శాస్త్రం ఏం చెప్పింది నాకు అక్కర్లేదు, నాకు నచ్చింది, నేను అనుకున్న పని అయింది, నేను చేసేస్తా. నాకు పలాందంటే ఇష్టం కాబట్టి అదే నాకు దైవం, అంతే. ఇప్పుడు చూస్తున్నాం కదా, కొందరు బాబాలు ఉంటారు, ఎక్కడ శాస్త్రాలు లేదు కదా అన్నా కూడా మాకు పని అయింది, మాకు నచ్చింది, మాకు నచ్చింది కాబట్టి దేవుడు, మీరు ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. ఏమిటి ఇది అంటే రాగము, అభిమానం, దాని పట్ల అభిమానంతో కళ్ళు గుడ్డిగా మూసుకుపోయి శాస్త్ర విరుద్ధమైన కూడా దాన్ని నమ్మడము. అలాగే కామము అంటే రకరకాల కోరికలు, ఆ వెంపర్లాట, అక్కడికి పెడితే కోరిక తీరిందండి అనగానే అది ఏమిటి, అది అసలుకి హిందువులకు సంబంధించిందా కాదా, శాస్త్ర విహితమా శాస్త్ర విరుద్ధమా అక్కర్లేదు, అక్కడ పరిగెడుతున్నారు. రొట్టెల పండుగ అంటే హిందువులే బయలుదేరతారు అక్కడికి, ఎందుకంటే కోరికలు తీరుతున్నాయని ప్రచారం జరుగుతుంది కాబట్టి. కాబట్టి ఆదిశంకరులు వారు ఏం చెప్తున్నారు? కామ రాగముల బలముతో ఈ కోరికలు మనస్సు యందు బలంగా ఉండడం వలన, అలాగే అది నాకు నచ్చింది కాబట్టి దైవము అనే ఒక అభిమానము, ఇష్టము బలంగా ఉండడం వలన, కామముతో, రాగముతో, బలముతో, దంభముతో, దంభము అంటే ఏంటంటే లెక్కలేనితనం, ఇంకెవరైనా ఇది కాదురా అది అని చెప్పినా కూడా వినరు, నిర్లక్ష్యం, నాకు నచ్చింది నేను చేస్తాను, నువ్వెవరూ మాట్లాడటానికి, ఇలాంటి పొగరబోత్తనం, అహంకారము అంటే కూడా అదే. ప్రాణులకు తమకు తెలియకుండా బాధ కలిగించే శాస్త్రవిహితము కానీ ఘోర తపస్సులు చేసేవారు. ఇది మంచా చెడ వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళకి అలా అనిపించింది, పది మంది ఏదో అనేశారు. ఈ రోజుల్లో అయితే సోషల్ మీడియాలో కనిపిస్తుంది, ఇహ చేసేయడమే. వెనక ముందు ఆగి ఆలోచించడము, పెద్దలు పూజ్యులు ఆచార్యులు ఎవరైనా ఏది చెప్పారో వినడము లేనే లేదు. ఇలాంటి శాస్త్రవిహితం కానీ ఘోర తపస్సులు కొందరు ఆచరిస్తూ ఉంటారు. తిరణాకోలు తీసుకొని తిరణాల్లో జాతరలో కొట్టుకోవాలని ఉందా? మేము కొట్టుకుంటామండి, అయినా కూడా ఏదో ఆ శక్తి అనుగ్రహం వల్ల మాకేమీ కాదు, మాకు దెబ్బలు తగలవు. ఇదే కావాల్సింది, మాకు కొట్టుకుంటే దెబ్బలు తగలవు కాబట్టి కొట్టుకుంటున్నాం. కత్తితో ఎవడన్నా పొడిచినా కూడా దెబ్బ తగలదు కాబట్టి పొడుస్తా అంటాడు రేపు ఇంకొకడు. ఇంకా తమిళనాడు ప్రాంతంలో అయితే ఈ తీవ్రత చాలా ఎక్కువ, ఈ ధోరణి రాక్షస ప్రవృత్తితోటి చేసే పూజలు అంటారు. నెక్స్ట్ శ్లోకంలో మీకు అదే వస్తుంది. శరీరాన్ని వేడి వేడి చువ్వలు పెట్టేసేసి గుచ్చుకోవడము, బొగ్గల్లో సోలాలు గుచ్చుకోవడము, శరీరం మీద గొలుసులతో గుచ్చుకొని రథాలు లాగడము, నాలుక తెరిసి నాలుక మీద కర్పూరాలు అంటించుకోవడం, చేతుల్లో కర్పూరాలు అంటించుకోవడం, నెత్తి మీద కర్పూరాలు అంటించుకోవడం, కర్పూరాలు అంటించి దాన్ని అలాగే అమాంతం మింగేయడం, కింద పడి పూనకాలు అవేవో వచ్చాయని ఎలా పడితే అలాగ దొర్లేయడం, జనాలు బెదిరి భయభ్రాంతులు అయిపోయేలా చేయడం. అదేమంటే ఇది మా ఆచారం, నోరెత్తడానికి వీల్లేదని మాట్లాడతారు. నేను చెయ్యొద్దు అని చెప్పడం లేదు, ఇవన్నీ కూడా శాస్త్ర విరుద్ధమైనవి, సాత్వికము కానివి అన్న విషయం దృష్టిలో ఉంచుకోవాలి. ఎవరు? జిజ్ఞాసువుల కోసం చెప్తున్నాను నేను. ఇవన్నీ శాస్త్ర విరుద్ధము, సాత్వికమైన ధోరణి కాదు, రజోగుణము తమో గుణాలతో కూడిన ధోరణులు ఇవన్నీ కూడా. ఇవి పరమార్థాన్ని ఎప్పటికీ సాధించలేవు, భగవంతుడిని చేరనివ్వకుండా ఆపుతాయి. ఏదైతే ఆధ్యాత్మిక సాధన అసలు సిసలుగా చేయాలని పూర్వీకులు ఆచార్యుల చేత విధించబడి ఉందో ఆ మార్గంలో మనల్ని ఎప్పటికీ వెళ్ళనివ్వకుండా ఆపుతాయి. ఈ ప్రక్రియలే సరిపోతాయి. ఈ రోజు ఇది వేసుకోవాలి, అది వేసుకోవాలి, ఆడ ఊగాలి, ఇక్కడ ఎగరాలి, ఇక్కడ సోలాలు పుడిపించుకోవాలి, ఇక్కడ కర్పూరాలు మింగేయాలి, ఎట్సెట్రా ఎట్సెట్రా. చిన్న చిన్న మ్యాజిక్లు, అద్భుతాలు, ఇక్కడే జీవితం గడిచిపోతుంది. ఇవన్నీ శాస్త్ర విరుద్ధమైన ఎందుకు చేస్తారు? కామ, రాగ, బల, దంభ, అహంకారాలతో చేస్తారని చెప్తున్నారు ఆదిశంకరుల వారు. ఇంకొకరు చెప్తే వినరు, శాస్త్రంలో ఏముంది అక్కర్లేదు, మాకు ఇది మొదటి నుండి ఆచారంగా వచ్చింది, మేము ఇలాగే చేస్తాము, ఇలాగే గుచ్చుకుంటాం, ఇలాగే పొడిపించుకుంటాం, ఇలాగే తన్నుకుంటాం, చర్నాకాలతో కొట్టుకుంటాం. మధ్యకాలంలో ఈ పుష్ప ఈ సినిమాల్లో కూడా ఇవే చూపించడం, కర్పూరాలు నోట్లో వేసుకొని మింగేయడం, కాలుతున్న కర్పూరాన్ని నాలుక మీద అంటించుకోవడం, చిత్ర విచిత్రమైన దరువులు అనమాట. అదేమంటే దానికి హిందుత్వం అనే ఒక రంగు పొలవడం, నోరెత్తకూడదు ఇంకెవరూను. ఇవన్నీ కూడా రజోగుణ తమో గుణానికి సంబంధించిన ప్రక్రియలు, సత్వగుణానికి సంబంధించిన ప్రక్రియ కానే కాదు. జిజ్ఞాసువులు, జ్ఞానులు, భక్తులు ఎవరైతే పరమాత్మను పొందాలి అని పరితపిస్తారో వాళ్ళు సత్వగుణంలోనే సాధన చేయాలి, ఆ సాత్వికంగా ఆ లైన్లోనే వెళ్ళాలి.
భగవంతుడిని మాత్రమే ఆశ్రయించాలి. పూజ్యులు ఆచార్యుల చేత ప్రతిపాదించబడిన సాత్వికమైన దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రమే ఆరాధించాలి. తద్విరుద్ధమైన ఉపాసనలు కానివ్వండి, ప్రక్రియలు కానివ్వండి, విచిత్ర విచిత్ర ధోరణులు కానివ్వండి, అవన్నీ కూడా చేయకూడదని కాదు. అవి రాజసిక తామసిక గుణాలు ఉన్న వాళ్ళే చేస్తారు. వాళ్ళకి శాస్త్రం అక్కర్లేదు. ఏదో ఒక ప్రక్రియ చేసి పని అయిపోవడం కావాలి వాళ్ళకి. ఏదో ఒక మ్యాజిక్ జరగడం కావాలి, ఒక మిరాకిల్లో చిన్న చిన్న సిద్ధులు జరగడమో కావాలి. దానికోసం వాళ్ళు అలాంటివి చేస్తారు. ఎవరికి ఇది పరమార్థం కాదు, పరమ ప్రయోజనం కాదు, భగవంతుడిని పొందడము, జ్ఞాన సముపార్జన చేయడం, పవిత్రమైన ఒక సాత్వికమైన జీవన విధానంలో ఉండి ఆ భగవత్ తత్వము తెలుసుకొని భగవంతుడిని పొందాలి, జన్మ లేకుండా చేసుకోవాలి అనే ఆలోచన ఉన్న జిజ్ఞాసులు ఎవరైతే ఉన్నారో వారు సాత్వికమైన బాట పట్టుకొని జాగ్రత్తగా నిదానంగా ధర్మబద్ధంగా ఆధ్యాత్మిక సాధన చేసుకుంటూ వెళ్ళి పరమాత్మను పొందుతారు. సరే, ఇలాంటివన్నీ చేసే వాళ్ళు అసలు ఎవరై ఉంటారు, ఇలాంటి ధోరణి అసలు ఎవరికి ఉంటుంది, ఈ విషయాల గురించి స్వామి తర్వాత శ్లోకంలో చెప్తారు. ఆ శ్లోకం గురించి, దానికి శంకర భగవత్పాదులు వారు ఇచ్చిన భాష్యం గురించి కూడా తర్వాత వీడియోలో తెలుసుకుందాం. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.